హలో అండి, welcome back to my cooking video. So ఈరోజు కుకింగ్ వీడియోస్లో నేను చేయబోయే రెసిపీ అయితే పప్పు అండ్ పాలకూర. సో సింపుల్గా ఎలా చేశానని చూపిస్తానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇందులో కొద్దిగా జీలకర్ర, అలాగే ఉల్లి వెల్లుల్లి కూడా వేసుకొని నెక్స్ట్ ఇందులో సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక నెక్స్ట్ పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్ ఫ్రై అయిపోయాక ఇందులో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసి మొత్తం బాగా కుక్ అయిపోయేంత వరకు కలపాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు రెండు టమాటాలను కూడా కట్ చేసి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే ఒక పది నిమిషాల్లో మనకి టమాటా పాలకూర మొత్తం అంతా కూడా కుక్ అయిపోతుంది. ఇందులో ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకున్నట్లయితే స్మెల్ అయితే మనకు బాగుంటుంది. సో కొద్దిగా ఇంగువ, నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ సాంబార్ పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్టయితే ఇంచుమించు మనకు తాలింపు అంతా రెడీ అయిపోయినట్లే. ఇందులో ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. ఇందులో మిర్చి ఎందుకు వేయలేదు అంటే ఆల్రెడీ నేను పప్పులో మిర్చి వేసి బాయిల్ చేశాను. సో ఆ మిర్చి మనకు సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే పాలకూర పప్పు రెడీ. సో నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.